మొత్తుకుంటున్నాం, నైట్ తిరుగుతున్నాం. ఎవరి కోసం? ఎంత చెప్తారా? చదువుకున్నోడు కంటే ఏమంటే, చదువుకున్నోడు కట్టిన ఏమంటే. ఇప్పుడు మేము అంటే ఈ 10 తులాలు 20 తులాలు తెచ్చిస్తారా? వాడు దొంగోడు దొరుకుతాడా?
అప్పుడు మామయ్య నాన్నగారు ఇద్దరు కలిసి చేపించినారు. అదేది వెండి అండ్ బంగారం ఉంటుంది ఒకటి.
ఇక తొట్లే తొట్లని దేవుళ్ళనే ఎత్తుకపోయిండు వాడు. మరి ఏందో.
అవును, దేవుళ్ళనే ఎత్తుకుపోయాడు.
ఎవరు దేవుళ్ళని భయపడతారు ఎవరైనా ఇంకా భయానికి.
అవును.
మరి వాడు దేవుళ్ళనే.
ఇప్పుడు మీరు వచ్చారు కానీ
తెలియదు, నేను లోపలికి రానియలే మమ్మల్ని. మూలు ఫోన్ చేసినాక వెంటనే వెళ్ళిన. ఇవన్నీ కీసు. ఇగో ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి?
ఇవి షట్టర్ కీస్ అన్న అవి.
షట్టర్ కీసు. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇగో ఇవన్నీ ఇప్పుడు ఏమైనా విఐపి ఉన్నాయా ఇంట్లో?
మామ చెప్పండి మామ.
నేను అనేది ఇప్పుడు ఈ కీస్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నాయా?
ఈ బాక్సులు ఏమేమి ముట్టని ఇవన్నీ ఏమేమి ఉన్నాయో అవి తీయరు.
మేము అవి ఏమి ముట్టలేదు సార్.
వీడియో కొట్టినట్టుంది.
గ్లాసా? ఏం లేదు, ఓన్లీ వెండి ఉంటుంది.
వీడియో వస్తుంది, అది వీడియోలో ఫోటోలు వస్తుంది.
తక్కువనే నాలుగే. బెడ్ కింద లేపలే కదా?
సార్.
బెడ్ కింద బాక్సులు ముట్టలే.
ఏంటిది?
ఇది ఇలా వెళ్ళలేదు సార్, గట్టిగా ఉంది.
బ్రీఫ్ కేసులో పెట్టిరా?
తీయాలి బ్రీఫ్ కేస్.
నా ఏం చెప్పాలి, నా స్నేహితుడు గల ఇల్లు కృష్ణనగర్లో గల ఇంటిలో దొంగతనం జరగబడింది.
చెప్పు.
నాకు బెంగళూరు నుండి కాల్ చేయగా నేను వచ్చి చూడగా తలుపులు తెరిచి ఉండడంతో లోపల ఉన్న బీరువాలు అన్ని చిందరవందరగా ఉండగా దేవుడి గుడిలో ఉన్న విగ్రహాలు కూడా కనిపించలేదు. వాటి సుమారు దాదాపు 800 నుంచి 950 గ్రాముల గల వెండి, బంగారము 10 గ్రాముల నుంచి 18 గ్రాముల వరకు గల బంగారము సుమారుగా ఆ దొంగతనం జరిగింది.
అంటే మరి
తను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంటాడు. తనతో పాటు తన అమ్మగారు కూడా వెళ్ళడం జరిగింది 15 రోజుల క్రితం.
ఏం పేరు?
పబ్బా సాగర్.
ఈ కృష్ణానగర్లో మా చెల్లె వాళ్ళ ఇల్లు, ఆ ఓనర్ వచ్చేసి పబ్బ సాగరు. నాకు ఫోన్ చేస్తే నేను వచ్చాను. వచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్ ఆల్రెడీ 100. మరి పోలీసు వాళ్ళు పరిశీలన చేయగా ఆ తాళం అనేది ఓపెన్ చేసింది.
అక్కడ
అది పగలగొట్టడం అనేది లేదు, పగలగొట్టినట్టు లేదు. లోపల ఇంకో తాళం ఉంది, ఆ తాళం కూడా మరి తీసినట్టే ఉంది, పగలగొట్టినట్టయితే లేదు. ముఖ్యంగా ఒక రూమ్లో ఉండేటువంటి వెండి దేవుని తొట్లే మరియు 11 వరకు వెండి విగ్రహాలు, దాంట్లో సత్యనారాయణ స్వామి విగ్రహం అనేది బంగారము మరియు వెండితో చేసినటువంటిది. అట్లే గౌరమ్మకు ముఖమాల మరియు దానికి తొడుగులు, ఆ వెండికి సంబంధించినవి, బంగారానికి సంబంధించినవి ఆ విలువైనటువంటి వస్తువులు అయితే పోయినట్లు గుర్తించడం. అది వర్త్ అనేది 25 తులాల నుంచి 30 తులాల వరకు తొట్లే ఉంటుంది. 10 గ్రామ్స్కి ఒకటి అంటే దాదాపు 11 విగ్రహాలు, ఒక పావులెత్తు బంగారంతో సత్యనారాయణ పూజ, సత్యనారాయణ దేవుని ఉంటుంది. మరి ఆ ముఖమాల అవి ఇవి ఎంత ఉంటాయి అనేది నాకు కరెక్ట్ ఐడియా లేదు. చెప్పింది కదా సార్, 2 lakhs చిల్లర అన్నట్టు చెప్పింది. Worth 10 grams into 11, 10 grams into 10, 11 విగ్రహాలు ఒక 300 గ్రాముల నుంచి 400 గ్రాముల వరకు తొట్లే ఉంటుంది. అట్లే సత్యనారాయణ విగ్రహం లోపల పావులెత్తు బంగారము, మిగతాది వెండి ఉంటుంది. ఆ తొడుగులు అనేటివి అవి ఎంత ఉన్నాయో, ముఖమాల ఎంత ఉందో కరెక్ట్ అవి
అంటే సో ఇంత.